గోదావరి అందరికీ నమస్కారం నా పేరు మల్లిబాబు మాది సుచి గుడ్స్ మీ అందరికీ తెలుసు గోదావరి జలాలు గోదావరి జనాలు ఎప్పుడు సహాయం ముందుంటారు ఇదే విధంగా మేము కృష్ణా జిల్లాలో జరిగిన ఉత్పత్తికి సహాయార్థం కొన్ని బ్రెడ్స్ బన్స్ మేము ప్రొడక్ట్ చేయగలిగినంత పంపించాము కానీ తర్వాత తెలిసింది అక్కడ జరిగిన విపత్తికి ఇది ఏమాత్రం సరిపోదని దీని నిమిత్తం ఏదైనా మంచి ప్రాబ్లం చేయాలంటే ఆలోచిస్తే ఒక విషయం కట్టింది రేపు ఆదివారం ఈ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ వినయ చవి మొదటిసారి రోజు ఆదివారం మన బ్రాంచెస్ సుచి ఫుడ్స్ కి ఏడు బ్రాంచ్లు ఉన్నాయి రాజమండ్రిలో రెండు కాకినాడలో మూడు తాకాసోర్ మండపేట ఈ అన్ని బ్రాంచుల్లో జరిగే సేల్ మొత్తాన్ని సీఎం సహాయానికి ఈ కృష్ణా జిల్లా వైపత్ సహాయార్థం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం దీనికోసం మీ అందరి సహాయాన్ని నేను కోరుతున్నాను మీరు చేయవలసిన సహాయం వల్ల ఆ రోజు ఎక్కువ అమ్మకాలు జరిగేలాగా మీరు ప్రోత్సహించాలి మీరు కొనాలి మీ బంధువులందరి చేత కొనిపించాలి మీ స్నేహితులతో కొనిపించాలి మేము మీరు చెల్లించిన ప్రతి రూపాయిని కూడా సీఎం సహాయ నిధికి పంపించడం జరుగుతుంది గతంలో కూడా మనం ఇలాగే కేరళలో జరిగిన విపత్తికి కూడా మనం ఇలా సహాయపడ్డాం ఇది మరొకసారి మీ అందరికీ కూడా కృష్ణా జిల్లాలో ఆపదలో ఉన్న వారికి సహాయార్థం నా విన్నుకో దయచేసి ఎక్కువ కొనండి ఎక్కువ సహాయపడండి